కోతలు ఎగవేతలపై నిలదీత. యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం మోహన్ నగర్లో మంగళవారం జరిగిన గ్రామ సభలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ను నిలదీస్తున్న మహిళలు. సర్కార్పై పోరు. గ్రామ సభల్లో ప్రజలు సంధించిన ప్రశ్నలు. అర్హులను వదిలేసి కాంగ్రెస్ నాయకులు చెప్పిన వారిని ఎందుకు ఎంపిక చేస్తున్నారు? ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నాక ఇప్పుడు గ్రామ సభల్లో మళ్ళీ ఎందుకు? ఆనాడు ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకొని ఇప్పుడు గ్రామ సభలను పెట్టడం జరిగింది. ఈ ప్రజాపాలన గ్రామ సభలలో అర్హులను విడిచిపెట్టి అనర్హులకు పేర్లు రావడం వలన ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్న ప్రజలు. నిన్న యాదాద్రి జిల్లా భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ గారికి మోహన్ నగర్లోని మంగళవారం భూదాన్ పోచంపల్లి మండలం మోహన్ నగర్లో ఎదురైన నిరసన ఏంటంటే, ఆయన గ్రామ సభలో ఒక విలేజ్కి వెళ్ళడం జరిగింది. మోహన్ నగర్లో విలేజ్కి వెళ్తే అక్కడ ఆయనకు ఎదురైన నిరసన సెగ. ఎందుకంటే ప్రజలు ఎక్కడికక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. మాకు కరెక్ట్ అర్హుల పేర్లు రాకపోవడం ఏంది? ఇది కాంగ్రెస్ నాయకుల సూచించిన వ్యక్తులకైనా ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డులు, లేక అర్హులైన వారి? కానీ ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు నిలదీస్తున్న మహిళలు. నిన్న మన కుంభం అనిల్ కుమార్ గారికి నిరసన సెగ తలగడం జరిగింది. ఇది ప్రజాపాలనలో జరుగుతున్న పరిస్థితి. ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్న ప్రజలు.